వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం సింధూర, శీర్షిక ముగ్ధ. భువిపై జారిన జాబిల్లి నీవైతే నింగిలోని జాబిల్లి నిరాశగా నిదరోయింది. సాయం సంధ్యలోని కెంజాయ రంగంతా నీ పాదాలకు పారాణిలా మారి ప్రకాశిస్తుంటే దేదీప్యమానంగా వెలిగిపోతున్న నీ ముఖార విందమునకు సాయం సంధ్య తాను ఆరబోసుకున్న సింధూరాన్ని కొంచెం అరువిచ్చింది. నీ మోములోని అరుణిమల అందమంతా తనివితీరా చూస్తున్న ఆకాశం తెల్లబోయింది. అమావాస్యపు చీకటి రాత్రి నిశీధి వీచికలన్నీ నీ కురులుగా మారి అగరొత్తుల్లా గుబాళిస్తుంటే ఆ నెల్లని కురులను చూచిన రాత్రికే గుబులు పట్టుకుంది. నీ మేని సౌకుమార్యం ముందు కుసుమ సుమాల లలిత లావణ్యం కూడా కలవరమొందింది. పసిడి కూడా పనిలో పనిగా తన ఉనికిని మరిచి నీ మేని వర్ణమునకు దాసోహం చేస్తూ పదవీ విరమణ చేసింది. కోటి కాంతుల దీపాలన్నీ వెలిగే మాసం కార్తీకంలో కోటి దీపోత్సవమైతే ఇన్ని దీపాల నడుమ ప్రమిదను పట్టుకున్న ప్రమద ప్రమోదముతో వెలిగిపోయే శుభతరుణం కార్తీక పౌర్ణమి కాదా? చంద్రబింబమై వెలుగుతున్న ఈ దీపిక చేతిలోని ప్రజ్వలించే దీపశిఖ వెలుగు ఏ గూటిదో? తన మానస చోరుడి మనసు చేరే దారికై ఈ దీపం దారిచూపేనా? తన నుదుటిన దిద్దే సింధూరం కోసం వేచి చూస్తున్న ఘడియలన్నీ మదిలో గుడిగంటలుగా మారి తన్మయత్వంతో చేస్తున్న చిరుఊసుల సవ్వడి ఆ శుభతరుణం కోసమేనా? ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.